ZB9 news కి స్వాగతం. పెద్దంపేట గ్రామపంచాయతీ ఎన్నికలలో CPI ML New Democracy, CPI ML mass line Prajapantha ఉమ్మడి సర్పంచ్ అభ్యర్థిగా తూల్ల రాజేష్ ను గెలిపించవలసిందిగా ప్రజలను కోరుతూ పెద్దంపేట గ్రామంలో ప్రచారం నిర్వహించారు. గ్రామ సర్పంచ్గా తూల్ల రాజేష్ ను గుర్తు రిమోట్ పై మీ అమూల్యమైన ఓట్లు వేసి గెలిపించవలసిందిగా వారు కోరారు. ఈ కార్యక్రమంలో CPI ML New Democracy, CPI ML mass line Prajapantha నాయకులు ఈ నరేష్, ఆడెపు శంకర్, మెరుగు చంద్రయ్య, మార్తరాములు, లింగమూర్తి, తిరుపతి, వెంకటేష్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జాబ్ ఎప్పుడు చేస్తాడు, మన గ్రామానికి అభివృద్ధి ఎప్పుడు చేస్తాడు, మనకు ప్రజలకు అందుబాటులో ఉంటాడా లేడా? ఆయన పొద్దున పోతే సాయంత్రం వస్తాడు. ఇక్కడ ఏదో ఒకటి జరుగుతుంది, జరగరాంది. అక్కడ అందుబాటులో లేనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మనం ఎట్లాంటి పరిస్థితులను ఎదుర్కొంటామో కూడా మనం ఆలోచించండి. ఎందుకంటే ఎప్పుడు అందుబాటులో ఉంటా, నేను హైదరాబాద్లో ఉంటుండు లేదా గెలిచినాక వెళ్ళిపోతాడు అనేది కూడా ఒక అపోహ వాళ్ళు చెప్తా ఉన్నారు. నేను హైదరాబాద్ కానీ ఇంకెటు కానీ పోయేటువంటి పరిస్థితి లేదు. నేను సుభాష్ నగర్లో ఉంటున్నా కానీ సుభాష్ నగర్లో కూడా కాదు, పెద్దంపేటలోనే ఉంటా, మీకు అందరికీ అందుబాటులో ఉంటా. కనుక మీరు ఆలోచించండి. మీరు కూడా గ్రామంలో అందరికీ చెప్పండి. ఎందుకంటే మన పార్టీ ఉండడం ద్వారా మాత్రమే మనకు పనులైతాయి, ప్రజల్లో ఉంటాం, అందరికీ అందుబాటులో ఉంటాం. మీరు ఆలోచన చేయండి. స్థానిక సంస్థల ఎన్నికల్లో CPIML New Democracy, CPIML mass line Prajapantha అభ్యర్థిగా తూల్ల రాజేష్ అయిన నన్ను పోటీలో నిలపడం జరిగింది. అలాగే 10 వార్డు మెంబర్స్ను కూడా ఈ యొక్క వార్డులలో పోటీలో నిలపడం జరిగింది. కావున పెద్దంపేట ప్రజలు విఘ్నతతో ఆలోచించి ఈ యొక్క ఎర్రజెండా పార్టీ అభ్యర్థులందరినీ కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాం. మమ్మల్ని గెలిపించడం ద్వారా పెద్దంపేట గ్రామంలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించడం కోసం మేమంతా సాయశక్తులా కృషి చేస్తాం. ముఖ్యంగా వ్యవసాయం, పారిశుద్ధ్యం, విద్యా, వైద్యంపై ప్రధానంగా దృష్టి పెట్టి వాటిని ప్రజలకు అందుబాటులో ఉంచడం కోసం మేము కృషి చేస్తాం. అలాగే రోడ్లు, డ్రైనేజీ, వీధి లైట్లు తదితర సమస్యలపై మేము త్వరితగతిన వాటిని పరిష్కరించి ప్రజలకి మెరుగైనటువంటి సదుపాయాలు కల్పించడం కోసం మేము కృషి చేస్తాం. అలాగే యువతకి గ్రంథాలయం, క్రీడకు సంబంధించినటువంటి సామాగ్రి, అలాగే ఓపెన్ జిమ్ పెట్టడం కోసం కూడా మేము కృషి చేస్తాం. అట్లా పెద్దంపేట గ్రామంలో 10-12 సంవత్సరాల నుంచి అభివృద్ధి లేక కుంటుపడినటువంటి పరిస్థితి ఉంది. కనుక ఈ యొక్క పెద్దంపేట గ్రామాన్ని అభివృద్ధి పథములో నడిపించాలంటే ఈ యొక్క ఎర్రజెండా పార్టీ అభ్యర్థుల్ని గెలిపించడం ద్వారా మాత్రమే ఈ యొక్క అభివృద్ధి సాధ్యమవుతుందనేది మన ప్రజలందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. కనుక ఈ యొక్క ప్రజలంతా విఘ్నతతో ఆలోచించి ఈ యొక్క ఎర్రజెండా పార్టీ అభ్యర్థుల్ని గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. నా యొక్క గుర్తు టీవీ రిమోట్ గుర్తు వచ్చింది, అది 6 నంబర్ పైన ఉంటుంది. కనుక ఈ యొక్క 6 నంబర్ పైన ఉన్నటువంటి టీవీ రిమోట్ గుర్తుపై మీరు ఓట్లు వేసి గెలిపించవలసిందిగా మరోసారి మీ అందరినీ అభ్యర్థిస్తున్నాను.